గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం బుద్ధికి కారకుడైనటువంటి బుధుని గురించి తెలుసుకుందాం. Welcome to my channel అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేది బుధుడు అన్ని లగ్నాలలో ఉన్నప్పుడు ఏమేం ఫలితాలను ఇస్తాడు అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. బుధుణ్ణి మనం ఇంగ్లీష్లో Mercury అని పిలుస్తూ ఉంటాం. ఈ బుధుడు బుద్ధి, మాట, వాక్చాతుర్యం, విద్య, వ్యాపారం, వాణిజ్య, గణిత, లాజిక్, ఆలోచనలు, స్నేహము, సంబంధాలు కలిగించేటువంటి గ్రహం. అందువల్ల లగ్నం మారినప్పుడల్లా బుధగ్రహ ఫలితాలు కూడా మారుతూ ఉంటాయి. ఇప్పుడు మనము లగ్నాలలో ఏ లగ్నంలో ఉంటే బుధుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మేషలగ్నం. మేషలగ్నంలో బుధుడున్నట్టయితే చురుకైనటువంటి బుద్ధి, వేగంగా ఆలోచించేటువంటి వాడు అవుతాడు. వ్యాపారంలో విజయాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మాటల్లో చాతుర్యం ఉంటుంది. ఎలాంటి వాడినైనా కానీ మాటలతో పడగొట్టేటువంటి శక్తి కలిగి ఉంటాడు. వాదనలో గెలుస్తూ ఉంటాడు. ఎవరితోనైనా వాదన పెట్టుకుంటే గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఏమేమి ఉంటాయంటే తలనొప్పి, ఒత్తిడి ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వృషభ లగ్నం. వృషభ లగ్నంలో కనుక బుధుడు ఉన్నట్టయితే స్థిరమైనటువంటి ఆలోచనలు ఏమున్నా కానీ స్థిరంగా ఉంటాయి. ఆస్తులు, సంపాదన, వాణిజ్యంలో శుభాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మాట మధురంగా ఉంటుంది. మాటతోనే ఆకట్టుకునేటువంటి శక్తి ఉంటుంది. ఇక వీరికి ఆరోగ్య సమస్యలు, గొంతుకు సంబంధించినటువంటివి, మెడకు సంబంధించినటువంటి, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మిథున లగ్నంలో బుధుడు ఉన్నట్టయితే ఇది బుధునికి స్వంత ఇల్లు అవుతుంది. చదువులో, మాటలో, వాణిజ్యంలో అత్యుత్తమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే స్నేహితులు, సంబంధాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరోగ్యం విషయానికి వచ్చినట్టయితే నరాల బలహీనత ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇక కర్కాటక లగ్నంలో బుధుడు ఉన్నట్టయితే భావోద్వేగ బుద్ధి ఉంటుంది, తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. కుటుంబము, ఆస్తి విషయంలో ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వ్యాపారంలో మాత్రం కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఛాతీ నొప్పి, జీర్ణ సమస్యకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఇక సింహలగ్నం. సింహలగ్నంలో బుధుడు ఉన్నట్టయితే నాయకత్వంలో మాటకు విలువ ఉంటుంది. నాయకత్వంలో మాత్రం మాటకు మాత్రం విలువ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. రాజకీయంలో చాతుర్యత ఎక్కువగా ఉంటుంది. విద్య, కళల్లో ప్రతిభ కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వీరి ఆరోగ్య సమస్య విషయానికి వస్తే ఆరోగ్యము, గుండెపోటు, రక్తపోటు వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఇక కన్యాలగ్నంలో బుధుడు ఉన్నట్టయితే ఇది బుధునికి స్వగృహం అవుతుంది, అలాగే ఉచ్చస్థానం అవుతుంది. గణిత శాస్త్రము, లాజికు అత్యంత శక్తివంతుడు, వాణిజ్యము, బోధన, లెక్కల్లో శుభుడు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ కన్యాలగ్నంలో బుధుడు ఉంటే ఏ పని చేసినా కానీ లాభము లేనిది పని చెయ్యరు. దీనికి ఉదాహరణ చెప్పుకుంటే అహనా పెన్లంట సినిమాలో కోట శ్రీనివాసరావు గారు నాకేంటి అని అంటాడు అనేటువంటి విషయంలో, అంటే ఏదైనా ఒక లాభం అనేటువంటిది ఉంటేనే వీరు పని చేయగలుగుతూ ఉంటారు. వీరికి ఆరోగ్య సమస్యలు, కడుపు నొప్పి, జీర్ణానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక తులాలగ్నంలో బుధుడు ఉన్నట్టయితే పార్ట్నర్షిప్లో శుభముంటుంది. లా, ప్రాక్టికల్, డిప్లొమసీ రంగంలో విజయవంతుడు అవుతాడు. సౌందర్యం ఉంటుంది. కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ఎంతో అందంగా ఉంటారు. కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు మూత్రపిండాలు, చక్కెర వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వృశ్చిక లగ్నంలో బుధుడు ఉన్నట్టయితే రహస్యమైనటువంటి జ్ఞానం ఉంటుంది, మంత్రశక్తి ఉంటుంది, పరిశోధనలో శుభాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలలో మెలకువలు ఎక్కువగా ఉంటాయి. మాటల్లో కొంచెం కఠినత్వం ఉన్నప్పటికీ ప్రేమ స్వభావం కలిగి ఉంటారు. ఇక వీరికి ఆరోగ్య సమస్యలు, అవయవాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ధనుర్లగ్నము. ధనుర్లగ్నంలో బుధుడున్నట్టయితే విద్య, బోధన, గ్రంథరచన శుభ ఫలితాలు ఇస్తాడు. ప్రయాణాలు, అన్వేషణలో విజయం సాధిస్తారు. ఆధ్యాత్మిక లాజికు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇక వీరి ఆరోగ్య సమస్యలకు వచ్చినప్పుడు నరాలు, ఒత్తిడి, నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు మరియు మనసుకు సంబంధించినటువంటి ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. ఇక మకర లగ్నం. మకర లగ్నంలో బుధుడు ఉన్నట్టయితే వ్యవహార దక్షత, వ్యాపార జ్ఞానము, కష్టపడి సాధించేటువంటి స్వభావము కలిగి ఉంటారు.
గణన, లెక్కల్లో మాత్రం ఫాస్ట్ ఉంటారు. ఫైనాన్స్లో విజయాలు సాధిస్తూ ఉంటారు. వీరు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక కుంభలగ్నంలో బుధుడు ఉన్నట్టయితే ఆవిష్కరణలు, టెక్నాలజీలో ప్రతిభ, స్నేహితులు మరియు సమాజం ద్వారా లాభాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. రచన, బోధనలో విజయం ఉంటుంది. ఆరోగ్యము, ఒత్తిడి, రక్త సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మీనలగ్నంలో బుధుడు ఉన్నట్టయితే ఇది బుధునికి నీచస్థానం అయినప్పటికీ భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. భావోద్వేగాలు తొందరగా ఆలోచనా శక్తి లేకుండా కోపానికి రావడము, ఆలోచనా శక్తి లేకుండా ఏదైనా పనులు చేయడము ఎక్కువగా ఉంటుంది. ఆలోచనలో మాత్రం గందరగోళంగా ఉంటూ ఉంటాయి. విద్యలో అడ్డంకులు ఉంటాయి. కానీ ఆధ్యాత్మిక రంగంలో శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. వీరికి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు, కంటికి సంబంధించినటువంటి సమస్యలు, మానసిక అలసట ఎక్కువగా ఉంటుంది. ఇక మొత్తానికి బుధుడు ఎక్కడ ఉన్నాడో దాని ప్రకారం బుద్ధి, వాణిజ్యం, మాట, విద్య, వ్యాపార ఫలితాలు మారుతూ ఉంటాయి. బుధుడు బలంగా ఉంటే అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. బుధుడు బలహీనంగా ఉంటే కొంత కష్టాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు సాధారణ ఫలితాలు, వ్యక్తి చాలా తెలివైనవాడు, మాటల్లో చతురుడిగా ఉంటాడు. లెక్కలు, వ్యాపార, గణిత, వాణిజ్యము, రాయడము, మాట్లాడడం వంటి దాంట్లో ప్రావీణ్యము పొంది ఉంటాడు. మంచి మిత్రులు పరిచయాలు ఏర్పరచుకుంటారు. చురుకుదనం ఉంటుంది. బుద్ధివంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అవకాశాలను సులభంగా అందిపుచ్చుకుంటాడు. కానీ బుధుడు పాపగ్రహాలతో ప్రభావంలో ఉంటే మాత్రం మోసాలు కలిగేటువంటి చేస్తూ ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అబద్ధాలు ఆడేటువంటి తత్వం కలిగి ఉంటారు. ద్వంద్వ స్వభావం కలిగి ఉంటారు. అంటే రెండు రకాలుగా స్వభావం కలిగి ఉంటారు. వృత్తి: బుధుడు లగ్నంలో ఉన్నవారు సాధారణంగా వ్యాపారం, ట్రెండింగ్, మార్కెట్, జర్నలిజం, IT రాయడము, బోధన వంటి రంగాల్లో విజయాలు సాధిస్తూ ఉంటారు. మాటలు, మేధస్సుతో సాధన చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు పరిస్థితిని అర్థం చేసుకొని ఒప్పించడం చాలా బాగా చేస్తూ ఉంటారు. లగ్నంలో బుధుడు బలహీనంగా ఉంటే అస్థిర మనస్తత్వం ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మోసపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటాయి.
బుధుడు లగ్నంలో ఉన్నవారు మాటలతో ఆకర్షితులు అవుతూ ఉంటారు. బుధునికి ఎవరికైనా కానీ బుధుడు లగ్నంలో ఉంటే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకు మనం ఫిదా కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. చురుకైన చమత్కారంగా ఉంటారు. అందరితో కలిసిపోయే తత్వం కలిగి ఉంటారు. కానీ బుధుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే అబద్ధాలు, మోసాలు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వీరి ఆరోగ్య సమస్యలకు వస్తే నరాల బలహీనత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. చర్మ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడతాయి. ఒత్తిడి, ఆందోళన, ఆలోచన ఎక్కువ అవుతూ ఉంటుంది. చిన్న వయసులోనే తలనొప్పులు, కంటి సమస్యలు, అలర్జీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ బుధునికి పరిహారాలు ఏం చేసుకోవాలయ్యా అనంటే బుధవారం రోజు విష్ణుమూర్తిని లేదా శ్రీకృష్ణుని పూజించడం మంచిది. పచ్చని దుస్తులు ధరించడం శుభప్రదం. గోమేయము, పచ్చని కూరగాయలు, పచ్చ పెసరపప్పు దానము చేయడం మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. బుధుని మంత్రం ఓం బుధాయ నమః ప్రతిరోజు జపిస్తే శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాలుంటాయి. వీరు ధరించవలసినటువంటి రత్నము, ఉంగరంలో ధరించవలసినటువంటి రత్నం ఏదైనా ఉంది అంటే బుధమార్దశ నడిచినప్పుడు కానీ, బుధుని వల్ల ఇబ్బందులు కలిగినప్పుడు కానీ పచ్చరత్నము అంటే పుష్యరాగం ఎలా ఉంటుందో ఇది కూడా ఆకుపచ్చగా ఉంటుంది. ఇది పచ్చరత్నము అంటాం, పచ్చ అని అంటాం. ఇది బుధుణ్ణి బలపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఉంగరం ధరించడం వల్ల మంచి ఫలితాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా జ్యోతిష్య విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లగ్నం ఏది అనేటువంటిది కామెంట్లో రాయండి, నేను జవాబు ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.